శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. ఆడపిల్ల పుష్పవతి అయినప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి, ఏ సమయంలో పుష్పవతి అయితే మంచిది అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఆడపిల్ల పుష్పవతి అయితే ఏ నియమాలు పాటించాలి, ఏ రోజున అయితే మంచిది? ఆడపిల్ల ఉన్న ప్రతి ఒక్కరూ ఈ వీడియో తప్పక చూడాల్సిందే. మీ ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఏదో ఒకరోజు పుష్పవతి అవ్వాల్సిందే. కాబట్టి మీ అమ్మాయి పుష్పవతి అయినప్పుడు ఏ నియమాలు పాటించాలో ముందుగానే తెలుసుకోవడం ఎంతో అవసరం. ఆడపిల్లలు ఏ రోజున పుష్పవతి అయితే మంచిది, పుష్పవతి అయినప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీ అమ్మాయి కనుక ఉదయం 5 నుండి సాయంత్రం 4 గంటల మధ్యలో పుష్పవతి అయితే అది చాలా శుభ సమయం. అదే ఒకవేళ రాత్రి సమయంలో పుష్పవతి అయితే అశుభ ఘడియలుగా భావిస్తారు. సోమవారం, బుధవారం, గురువారం మరియు శుక్రవారంలో మీ ఇంటి ఆడపిల్లలు పుష్పవతి అయితే చాలా మంచిది. ఆదివారం కాని, మంగళవారం కాని, శనివారం కాని ఆడపిల్లలు పుష్పవతి అయితే మాత్రం శాస్త్రపరంగా అది అశుభంగా భావిస్తారు. ఎర్రటి వస్త్రాలు కాని తెలుపు వస్త్రాలపైన కాని పుష్పవతి అయితే అది చాలా శుభసూచకం. నల్లటి బట్టలమీద పుష్పవతి అయితే అది దరిద్రంగా భావిస్తారు. మీ ఇంటి ఆడపిల్లలు సొంత ఇంట్లోనే పుష్పవతి అయితే అది చాలా మంచిది. ఒకవేళ బయటకు వెళ్ళినప్పుడు కాని వేరేవాళ్ల ఇంట్లో కాని ప్రథమ రజస్వల అయితే అది అశుభంగా పరిగణిస్తారు. మీ ఇంటి ఆడపిల్ల పుష్పవతి అయితే మొదటిగా పురుషులకి అస్సలు చెప్పకూడదు. మీ దగ్గరలో ఉన్న ముత్తైదువులను పిలిచి చెప్పాలి. అశుభ ఘడియల్లో కనుక మీ అమ్మాయి పుష్పవతి అయితే పండితులను సంప్రదించి వారి సూచనల మేరకు శివాలయంలో శాంతి చేయించాలి. అమ్మాయి పుష్పవతి కాగానే అనుభవజ్ఞులైన పండితులను కలిసి పంచాంగం ప్రకారం మీ అమ్మాయి పుష్పవతి అయిన గడియకు ఫలితం ఏ విధంగా ఉందో తెలుసుకుని వారిచే శాస్త్ర సంబంధమైన సూచనలను తప్పక పాటించాలి. మగవారికి పుట్టినప్పటి సమయంతో జాతకం ద్వారా భవిష్యత్ వివరాలు తెలుస్తాయి. కాని ఆడపిల్లలకు మాత్రం పుట్టినప్పుడు తెలిసే విషయాల కంటే పుష్పవతి అయిన సమయంలోనే తమ భవిష్యత్తు అనేది సంపూర్ణంగా తెలుస్తోంది. అందుకే పండితులను సంప్రదించిన తర్వాతే శుభముహూర్తం కనుక్కొని ఏ సమయంలో అమ్మాయిని కూర్చోబెట్టాలో తెలుసుకుని వర్జ్యం లేకుండా మంచి సమయం చూసి అమ్మాయిని నేలపై కూర్చోపెట్టాలి. అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు ముందుగా ఇల్లంతా శుభ్రం చేసి నేలపై ఒక చాప వేసి ఆ చాపమీద ఎండుగడ్డికాని పచ్చని తాటాకులు కాని కొబ్బరి ఆకులుగాని వెయ్యాలి. చాపమీద కొబ్బరి ఆకులు వేసేటప్పుడు తప్పకుండా 5 ముత్తైదువుల కలిసి వేయాలి. ఈ ఆకులమీద తెలుపురంగు దుప్పటికాని తెలుపురంగు చీరకాని వేయాలి.
తర్వాత ఐదుగురు ముత్తైదువుల కలిసి కొబ్బరి ఆకుల చివర్లలో నాలుగు వైపులా కొబ్బరి చిప్పలు పెట్టి అందులో నానబెట్టిన శనగలు, అక్షతలు, పూలు వెయ్యాలి. తర్వాత కొబ్బరి ఆకులతో ఒక చిన్న బొమ్మలాగా తయారుచేసి ఆ బొమ్మకు చీర కట్టి బొట్టు పెట్టి పుష్పవతి అయిన అమ్మాయి చేతిలో పెట్టాలి. పుష్పవతి అయిన అమ్మాయికి పొడుగు బొట్టు పెట్టాలి. గుండ్రంగా ఉండే బొట్టు మాత్రం అస్సలు పెట్టకూడదు. పుష్పవతి అమ్మాయి ముఖానికి నిండుగా పసుపు రాయాలి. అలాగే కాళ్లకు కూడా పసుపు రాసి పారాని పెట్టాలి. తర్వాత పుష్పవతి అయిన అమ్మాయికి తెలుపురంగు ఓణి కట్టి తర్వాత కొబ్బరి ఆకుల మధ్యలో ఆ అమ్మాయిని కూర్చోబెట్టాలి. అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు తప్పకుండా ఐదుగురు ముత్తైదువుల కలిసి కూర్చోబెట్టి అమ్మాయి తలపైన అక్షింతలు వేయవలెను. పుష్పవతి అయిన అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు తూర్పు దిశలో మాత్రమే కూర్చోబెట్టాలి. అమ్మాయిని కూర్చోబెట్టిన తర్వాత కొబ్బరి ఆకులమీద 5 చిమ్మిలి లడ్డూలు వేయాలి. తర్వాత పుష్పవతి అయిన అమ్మాయికు 3 లడ్డూలను తినిపించాలి. తర్వాత ఇంటికి వచ్చిన ముత్తైదువులందరూ ఆ అమ్మాయికి హారతి ఇచ్చి కుంకుమ బొట్టు పెట్టి అక్షింతలు వేయాలి. అమ్మాయికి హారతి ఇచ్చేటప్పుడు మంగళకరమైన పాటలు పాడాలి. చివరిగా ముత్తైదువులకు తాంబూలాలు ఇచ్చి పంపించాలి. పుష్పవతి అయిన మొదటి 3 రోజులు మాత్రం పులగం వండి పెట్టాలి. పులగం ఎలా వండాలి అంటే బియ్యంలో పెసరపప్పు వేసి వండాలి. ఒక మూకుడులో విస్తరాకు ఉంచి ఆ అన్నాన్ని అమ్మాయికి పెట్టాలి. అన్నంలోకి బెల్లం ముక్క కాని పంచదారతో కాని తినాలి. తరిగిన పదార్థాలను అస్సలు తినరాదు. పుష్పవతి అయిన అమ్మాయి పుల్లలు తుంచడం, ఏవైనా గిల్లడం వంటివి చేయకూడదు. అరటిపండును మాత్రం అస్సలు తినకూడదు. పుష్పవతి అయిన 3 నెలల వరకు అరటిపండును తినకూడదు. ఆడపిల్ల పుష్పవతి అయినప్పుడు బట్టలు మార్చుకోకూడదు. అవే బట్టలతో 3 రోజులు నేలపైన కూర్చోవాలి. ఎవరినీ తాకకుండా జాగ్రత్తగా ఉండాలి. మొదటి 3 రోజులు పుష్పవతి అయిన అమ్మాయి కాటుక అస్సలు పెట్టుకోకూడదు. అలాగే స్నానం చేయించకూడదు. పగటిపుట నిద్రపోకూడదు. నేలపైన గీతలు గీయకూడదు. మొదటి 3 రోజులు ఉదయం, సాయంత్రం అమ్మాయికి హారతి ఇచ్చి చిమ్మిలి లడ్డూలను తినిపించాలి. ఇక తినకూడని పదార్థాలకు వస్తే వంకాయ, గోంగూర, తరిగిన ఆహార పదార్థాలు, అరిసెలు, జున్ను తినకూడదు. అలాగే ఆవు పాలు, పెరుగు మజ్జిగగా ఉపయోగించరాదు. పరమాన్నం తినవచ్చు. కారంగా ఉండే ఆహార పదార్థాలను అస్సలు పెట్టకూడదు. అమ్మాయి పుష్పవతి అయినప్పుడు చిమ్మిలి లడ్డూలను ఎంతమందికి దానం చేస్తే అంత మంచిది. ఏదైనా గుడి ముందు ఉన్నవాళ్లకి చిమ్మిలి ముద్దలు పంచవచ్చును. వరుస స్నానము ఎప్పుడు చేయించాలంటే 5, 7, 9, 11 రోజులలో స్నానం చేయించాలి. ముత్తైదువుల చేత 5వ రోజున అమ్మాయికి స్నానం చేయించాలి. అమ్మాయికి స్నానం చేయించిన తర్వాత గదినంతా శుభ్రంగా తుడిచి పసుపునీళ్లు చల్లి శుద్ధి చేయాలి. 5వ రోజున అమ్మాయికి స్నానం చేయించిన తర్వాత 5గురు ముత్తైదువులను పిలిచి వారికి భోజనాలు పెట్టాలి. భోజనాలులో తప్పనిసరిగా ఒక పులుస్కూర, ఏదైనా ఒక పచ్చడి, ఒక స్వీట్, పప్పు, బచ్చలికూర, గారెలు ఉండేలా చూసుకోవాలి. భోజనం తర్వాత ముత్తైదువులకు తాంబూలమిచ్చి జాకెట్ ముక్కలను పెట్టాలి.
ఐదవ రోజున అమ్మాయికి భోజనం పెట్టేటప్పుడు అన్నంలో అట్లు వడ్డించాలి. అలాగే కొబ్బరిపొడి అప్పడాలతో భోజనము పెట్టవలెను. 11వ రోజున అమ్మాయికి గాజులు వేసి ఆ రోజున మీ బంధువులను పిలిచి భోజనాలు పెట్టాలి. ఇంటికి వచ్చిన ముత్తైదువులందరికీ కనీసం 2 గాజులునైనా పంచిపెట్టాలి. ఇక తిథులపరంగా తీసుకున్నట్లయితే తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి, పౌర్ణమి తిథుల్లో ఆడపిల్ల పుష్పవతి అయితే చాలా మంచిది. ఈ తిథుల్లో కాకుండా వేరే తిథుల్లో కనుక మీ అమ్మాయి పుష్పవతి అయితే అటువంటి సమయంలో కొన్ని ప్రత్యేకమైన శాంతిహోమాలు చేయించుకోవాలి. అలాగే నక్షత్రాల పరంగా చూసుకున్నట్లయితే రోహిణి, ఆరుద్ర పుష్యమి, ఉత్తరాభాద్ర, స్వాతి, విశాఖ, అనురాధ, మూల, శ్రవణం, ధనిష్ట, శతభిష, రేవతి నక్షత్రాలలో ప్రథమ రజస్వల అయితే చాలా మంచిది. అలాగే వస్త్రాన్ని బట్టి కూడా ఫలితం ఉంటుందట. మొదటిసారి పుష్పవతి అయినప్పుడు తెలుపు రంగు వస్త్రం ఉన్నట్లయితే అది చాలా మంచిది. అలాగే సూర్యగ్రహణం ఉన్నప్పుడు కాని, చంద్రగ్రహణం ఉన్నప్పుడు కాని, సంక్రమణ రోజు కాని, దుర్ముహూర్తంలో ప్రథమ రజస్వల అయినప్పుడు దానికి సంబంధించిన శాంతి చేయించుకోవాలి. అమ్మాయి మొదటిసారి పుష్పవతి అయిన తర్వాత మరల రెండుసార్లు నెలసరి వచ్చేంతవరకు ఊరు పొలిమేర దాటకూడదు. ఒకవేళ మంచిరోజు కాకపోయినా అశుభమైనా పండితుల సూచనల మేరకు శాంతిహోమాలు, పూజలు చేయిస్తే సరిపోతుంది. తద్వారా మీ అమ్మాయికి అంతా శుభమే జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియో మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ధన్యవాదములు.